గ్రామంలో నేను జన్మించిన. నా పేరు మల్లారెడ్డి, తల్లిదండ్రులు నరసింహారెడ్డి, కమలమ్మ. 1969లో ఈ పాఠశాలలో జాయిన్ అయినా, ఇక్కడే ప్రాథమిక హై స్కూల్ విద్యాభ్యాసం చేసిన నేను. అయితే అప్పుడు అంటే ప్రతిరోజుకు అంటే బడి అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ బాగా. తర్వాత ఈ ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎల్ఎల్బి పూర్తి చేసిన తర్వాత నేను ఈ డిఎస్సి రాసి 89లో ఈ యొక్క టీచర్ వృత్తిలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు 10 స్కూల్లో ఇది బోధన చేసి చివరికి 317 జీవో ప్రకారము ఈ ఊరికి బదిలీ చేయబడ్డాను. కాకపోతే ఈ 317 జీవోలో నాకు ఏంటంటే అందరు ఎక్కడికక్కడ దూర ప్రాంతాల్లో ఇది జిల్లాలు దాటి ఎల్లలు దాటి పోయినా కూడా నేను మా ఊర్లో నేను చదువుకున్న బడిలో నేను పుట్టి పెరిగిన ఊర్లోనే నాకు వేయడం, మాకు DO గారు కూడా 2-3 సార్లు అన్నారు, మల్లారెడ్డి నీ యొక్క జీవో అనేది 317 కరెక్ట్ నీకే సరిపోయిందనే యొక్క వాళ్ళు కూడా DO గారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. దాంతో ఈ యొక్క నేను చదువుకున్న పాఠశాలలో చదువుకున్న తరగతి గదిలోని పాఠం చెప్పడం, ఇక్కడే హెడ్ మాస్టర్గా వృత్తిలో చేరడం అనేది నాకు బాల్య స్మృతుల నుంచి ఇప్పటిదాకా కూడా అనేక తీపి గుర్తులుగా మిగిలిపోతున్నాయి.
రిటైర్ అవ్వడం కూడా
పిల్లలు కూడా బాగా అంటే నాకంటే మీరు బాగా చదివి ఇంకా ఉన్నత స్థానంలో రాణించాలని ప్రతిరోజు చెప్తున్నాను. ఆ విధంగా అంటే ఈ గ్రామం నుంచి చాలామంది వివిధ ఉద్యోగాలు ఉన్నా కానీ ఇటువంటి యొక్క ఈ పాఠశాలలోనే చదువుకొని ఈ పాఠశాలలోనే రిటైర్మెంట్ అవ్వడం అనేది నాకు తెలిసి చాలా తక్కువ మందికి. కాబట్టి నాకు ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మా ఊరు పిల్లలు కూడా ఇంకా ఇటువంటి స్ఫూర్తి తీసుకొని ఇంకా బాగా చదువుకొని ఊరిని గ్రామానికి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నేను చదువుకొని ఇదే గ్రామంలో ప్రధానోపాధ్యాయులుగా వచ్చి ఇదే గ్రామంలో ఇది విద్య మన విద్యను పిల్లలకు నేర్పుతూ ఈ యొక్క దీంతో ఈ పిల్లలు నేను రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా వాళ్ళు తెలుసుకొని భావోద్వేగానికి గురి చాలామంది ఏడవడం జరిగింది.
పాఠశాల నుంచి.
దాంతో నాకు కూడా కళ్ళు చెమ్మగిలినాయి పిల్లల యొక్క. నేను కూడా అరే ప్రతి ఒక్క ధర్మంలో రిటైర్మెంట్ అనేది ఏ ఉద్యోగాన్ని తప్పది, కాబట్టి మీరు కూడా దాన్ని అర్థం చేసుకోవాలి, పిల్లల్ని ఓదార్చడం జరిగింది. కానీ పిల్లలు కూడా ఎంత కూడా ఇప్పటికి కూడా చాలా ఇది వాళ్ళ ఏడుపును ఆపివేయడం నా తరం కావడం లేదు. కాబట్టి అంటే నా మీద ఉన్న అభిమానం అని ఈ యొక్క పిల్లలకి బాగా ఉంది. అంటే మొదటి నుంచి కూడా ఇప్పటిగానే దీంతో ఇవాళ మాత్రం ఈరోజు దాన్ని రిటైర్మెంట్ రోజు జీర్ణించుకోలేకపోతాను. కాబట్టి అంటే నా యొక్క జీవితం వాళ్ళకి ఒక స్ఫూర్తిగా నిలవాలని నేను మా పిల్లలకి ఎప్పటికీ కూడా వాళ్ళకి నా ఆశీర్వాదాలు ఉంటాయని నేను అనుకుంటూ నేను ఈ యొక్క సెలవు తీసుకుంటాను.
నా పేరు రజియా. మేము జూన్ 30 రోజు ట్రాన్స్ఫర్స్లో బదిలీలో భాగంగా ఇక్కడికి రావడం అయింది. మా పీరియడ్ 8 మంత్స్ అయినా సార్ is a visionary.
లెజెండరీ సార్. సర్వీస్లో కానీ, సర్వీస్ మ్యాటర్స్లో కానీ, మాతో ఉండడంలో కానీ, సార్ దగ్గర ఏ ప్రశ్నకైనా సమాధానం ఉంటుంది. దేనికి సంబంధించి అయినా కానీ ఒక అంశం గురించి అనర్గళంగా మాట్లాడుకునే అంత జ్ఞానం ఉంది. సార్ ప్రతి మాటలో కూడా సామెతలు వాడడం, చలోక్తిగా మాకు ఈ 8 నెలలు ఎట్లా గడిచింది అనేది కూడా ఒక short and sweet period sir తోటి మాకు. పిల్లలకి ఏదైనా ఇప్పుడు అందరూ అన్నట్టు మేము కాదన్నా కానీ పెద్ద సారు అని టక్కున ఆఫీస్ రూమ్కి వచ్చేంత చనువు ఉంటున్నారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా సారు మిగతా అంశాలలో అన్నిట్లలో కూడా ప్రతిదానికి వర్క్ డివైడ్ చేయడం, అదొక గుడ్ అడ్మినిస్ట్రేషన్. అన్నీ నాకే తెలుసు నాకే అంటే, నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటే నాయకత్వము తన తర్వాత కూడా దాన్ని కొనసాగించేటట్టుగా అది ఇక్కడ నేను చూశాను సార్లో. అది ఒక మంచి పాయింట్. తన తదనంతరం కూడా మిగతా వాళ్ళని కూడా ట్రైన్ చేయడం, ఆ విషయంగా అందరికీ పని విభజన చేయడం, అందరితో పని చేయించడం అనేదే ఒక సమర్థ నాయకుడి లక్షణం. అది సార్లో చూసిన వాళ్ళు అతి కొద్ది మందిలో సార్లో the best quality. దానికి సార్ ఒక చిన్నది వాడతారు, తెడ్డున్నాక చెయ్యేందుకమ్మా అని అనేవాడు. అది నాకు బాగా కనెక్ట్ అయింది. సో ఇంకా ఫ్యూచర్కి కూడా సార్కి ఆల్ the best. ఇంకా ఉన్న ఊరిలో చదువుకున్న స్కూల్లో అనేది సార్కి ఒక్కరికే సాధ్యమైంది ఇంత హ్యాపీగా రిటైర్ అవ్వడము, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో కూడా ఇంత హెల్తీగా రిటైర్ అవ్వడం అనేది అది మంచి పాయింట్ అండి.
Thank you. సరే, మామూలుగా వచ్చేయండి సార్, వచ్చేసేయండి.
ప్రయత్నం చేయాలి. అర్థమైందా? ఆ? పెద్ద విద్వాంసులు ఉందా నిత్య? నువ్వు ఏమవుతారు పెద్ద అయినాక? Doctor, very good. అందరు కూడా ఏంటన్నా ఎక్కడ ఉంది ఇది? హైదరాబాద్. దీని అంటే స్థానాలు చేంజ్ అంటే ఎవరు అసలు? ఆ? ఈ యొక్క నిజాం యొక్క ఏడవకండి, ఏడవకండి రా.
వద్దు, వద్దు.
నేను కూడా.
ఇటు చూడండి సార్, అందరూ ఇటు చూడండి సార్. కొంచెం ఇంకా జరుపు పాపం. కొంచెం ఇద్దరు. ఓకే.
మేడం రండి. మేడం.